ఓ ఊరి సర్పంచ్ అంటేనే ఊళ్ళో ఎంతో పతారుంటది. అసొంటిది రాష్ట్రానికి సీఎం అంటే ఇంకా చిన్నగుంటుందా చెప్పుర్రి. ఏడికి పోయినా అభిమానులు, కార్యకర్తలు, లీడర్లు, అయినోళ్ళు కానోళ్ళు అబ్బో మస్తు మంది ఎగబడుతుంటారు. అడిగి మరీ ఫోటోలు గుంజుకుంటారు. కానీ ఏపీ మాజీ సీఎం జగన్ సారు పులివెందులకు పోతపోతా ఓ పిల్లగాని దగ్గర ఆగి మరీ ఫోటో తీసుకుండు. మరి గా కథ ఏందో మనం కూడా చూడాలి కదా, చలో నడువుర్రి. అభిమానానికి హద్దులు పద్దులు ఉండవని చెప్పే ముచ్చట గీది. ఇగో గీడ ఎక్కెక్కి ఏడుస్తున్న తమ్ముని చూస్తురు కదా, పేరు మహబూబ్ షరీఫ్. పులివెందుల కాడ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో కొండారెడ్డి కాలనీలో ఉంటాడట. అయితే మాజీ సీఎం జగన్ సారు పులివెందుల పర్యటన పెట్టుకుండు కదా, ఆగొగ్గా పర్యటనలో జగన్ సార్ను ఎట్లయినా చూడాలి అని గీ తమ్ముడు పొద్దున 5 గంటలకే లేచి కాళ్లకు చెప్పులు లేకుండా నడుచుకుంటా వచ్చిండట. అట్లా హెలికాప్టర్ దిగే ప్రాంతం దాకా వచ్చి అభిమాన నాయకుడు జగన్ సార్ కోసం ఎదురు చూస్తుండట. అట్లా గంటల కమానం కూసుంటే మాపట్జాం 12 గంటలకు హెలికాప్టర్ దిగంగానే పొల్లగాడు గుక్కబెట్టి ఏడ్చుడు షురూ చేసిండట. గీ ముచ్చట చూసిన అక్కడి నాయకులు ఏంది తమ్మి ఏమైందని అరుసుకొని సీదా సార్ దగ్గరికి తోలుకపోయిర్రు. ఇక పిల్లగాని ఏడుపు చూసి జగన్ సారు ఏమైందిరా చిన్న అని దగ్గరికి తీసుకొని మందలిచ్చిండు.
ఏనైనా ఏమైంది?
ఉదయం 7 నుంచి 7 నుంచి పొద్దు నుంచి ఉన్నాడు సార్.
ఏమైందన్నా? ఆ?
పొద్దు నుంచి ఉన్నాడు సార్.
ఏం విషయం ఏమన్నా?
చూడనీకి వచ్చినాడు సార్.
నవ్వు మళ్ళా, నవ్వు మళ్ళా.
గిట్ల ఏడుస్తున్న పొల్లగాన్ని కళ్ళు దూడ్చి వివరాలన్నీ అరుసుకుండు. అటెంక పులివెందుల పట్నంలా కొత్తగా తెరిచిన కళ్ళ దాకానకు పోయి కళ్ళ పరీక్ష కూడా చేపించుకుండు. వచ్చిన పేషెంట్లను మంచిగా అరుసుకోర్రి, ఏమన్నా సవలతులు లేకపోతే ఏమంటే తెప్పించుకోర్రి, పెద్ద పెద్ద పట్టణాలలో లేని సవలతులు కూడా మన కాడ ఉండాలే అన్నట్లు ఆర్డర్ వేసిండట. గిట్ల ఓ పని మీద పులివెందులకు పోయిన సార్కు గీ తమ్ముని రూపంలో తగిలిన అభిమానిని చూసి మస్తు మురిసిపోయిండు. ఇక గీ ముచ్చట మీద పంకపార్టీ నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టి అభిమానానికి వయసుతో సంబంధం ఉండదని తీరు తీరు కామెంట్లు రాసుకొస్తుర్రు.